జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం డివిజన్ కేంద్రం రామ జన్మభూమి అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా హిందువులందరూ ఈ విధంగా చేయాలని విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు జంగ సమ్మయ్య ఈ విధంగా చేయాలని పిలుపునిచ్చారు. శ్రీరాముని అక్షంతలు రాష్ట్రమంతటా జిల్లాకు, జిల్లా నుండి మండలానికి, గ్రామ పంచాయతీకి, పంచాయతీలో ఉన్నటువంటి ఇంటింటికి అక్షింతలు అందజేయడం జరిగింది. కాటారం మండలంలో మూడు లక్షల డెబ్బై ఒక్క వేల విరాళాలు సేకరించడం జరిగిందని తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాముని అత్యంతలు మరి రాష్ట్రం నుంచి జిల్లాకు, జిల్లా నుంచి మండలానికి, మండలం నుంచి గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ నుంచి ఇంటింటికి ఈ అత్యంతలు ఎంతో భక్తి శ్రద్ధలతో గ్రామ గ్రామాన అందరూ వారు నిర్వహించడం జరిగింది. దానికి విశ్వ హిందూ పరిషత్తు అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు మరి ఆ జిల్లా అధ్యక్షులు అందరికీ నమస్కారం చేస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి మీరు మరి అందరూ పూనుకున్నందుకు భక్తులందరికీ నమస్కారం తెలుపుతున్నా. ఈ కార్యక్రమం ఇల్లిల్లు అత్యంతలు అప్పగించి రేపు సాయంత్రము ఇరవై రెండు తారీఖు నాడు రేపు సాయంత్రము అత్యంతలు పోటువలను అన్ని పోటువలను చేసుకొని జన మన మీద చల్లుకొని మరి కొన్ని అత్యంతలు ఉంచుకొని శుభకార్యాలకు కూడా ఉంచుకోవచ్చని మరి పెద్దలు చెప్తారు. ఈ కార్యక్రమానికి అయోధ్య నుంచి వచ్చినందుకు నేను అయోధ్య రామాలయానికి కూడా విరాళాలు నేను నిధి సేకరించినాను. మా మండలంలో మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు అయినాయి. ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిండ్రు. మరి హనుమంతుని భక్తునిగా నేను హనుమాన్ సేవా సంస్థ, శ్రీ హనుమాన్ సేవా సంస్థ ద్వారా నాకు ఈ ఈ అవకాశం దక్కినందుకు మరి ఈ భగవంతుని అందరికీ నమస్కారం.